హాయ్ అండి, welcome to Ravanamma house. అందరికీ నమస్తే. ఈరోజు దొండకాయలు కోస్తున్నామండి. చెట్టు చూడండి ఎంత అందంగా పచ్చగా ఎలా ఉందో, బాగా అల్లుకుంది కదండి. కొత్తగా చిగుర్లు వచ్చి పొడుగ్గా బాగా సాగుతుంది. పందిరి కూడా బాగా వేసామండి. యువతలకల్లా చాలా పెద్దది వేసాము పందిరి. కాయలు మటుకు బాగా కేజీలు కేజీలు కాయలు కాస్తున్నాయండి. చాలా కాయలు కాస్తున్నాయి. ఎరువు కూడా బాగా వేస్తున్నాము. నీళ్ళు బాగా నీళ్ళు పోస్తాము, బియ్యం కడిగిన నీళ్ళు అవన్నీ. అందుకని చెట్టు బాగా అల్లుకుందండి. వేరే చెట్లు ఉన్నాయి అసలు ఇంత ఇదిగా కాయలు కాయవు, బాగా కాయవండి. ఎండిపోను కూడా ఎండిపోయి ఉన్నాయి పక్కన చెట్లు, అంత ఇదిగా రావు. ఈ చెట్టు మటుకు బాగా కాసిందండి, బాగా కాస్తానే ఉంటుంది కదా. కానీ ఈ మధ్య ఒకటి జరుగుతుందండి. ఏంటంటే కోళ్ళు వచ్చి పక్క నుంచి కోళ్ళు వచ్చి పందిరి మీద ఎక్కుతున్నట్టుగా అనిపిస్తుంది. కానీ చెప్పామండి మేము ఇట్లా వస్తున్నాయి అని. చెబితే వాళ్ళు ఏంటంటే పట్టించుకోనట్టుగా ఉన్నారు, పట్టి పట్టినట్టు. మరి ఇంతకీ చెట్టు ఏమన్నా పాడైపోద్దా అని చెప్పని అనుకుంటున్నామండి. చెప్తే కూడా వాళ్ళు గమ్ముగా పట్టించుకోలేదు. పైన ఎక్కి కొంచెం తొక్కుతున్నట్టుగా ఉంది కోళ్ళు. చూడండి, కాయలు ఎప్పుడు బాగా కాస్తుంటాయి కదా. చెట్టు పాడైపోతే ఇంకేం కాస్తాయండి కాయలు, ఎప్పుడు కాస్తానే ఉంటుంది కదా. చూడండి ఎంత బాగా పూత పిందె అన్నీ బాగున్నాయండి. ఎప్పుడు కాస్తానే ఉంటుంది. కేజీ కనీసం ఎంత కాయకపోయినా కానీ పావు కేజీకి తగ్గవండి కాయలు ఎప్పుడు చూసినా కానీ. చూడండి ఎన్ని కాయలు కాసినాయను, కేజీకి పైనే ఉన్నాయండి కాయలు, చాలా ఉన్నాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్.